నిస్సహాయంగా చేతులు ఎత్తేసిన పరిస్థితి. ఆ రోజున ఆక్సిజన్ లేదు, వైద్యులకి సరైనటువంటి వైద్య పరికరాలు ఇవ్వలేదు, ఆ రోజున మెడిసిన్ ఇవ్వలేదు.
ఆ జగన్ ప్రభుత్వ పాలన అంతమొందిన తర్వాత గత పదిహేడు నెలల నుంచి ఈ kavali నియోజకవర్గ సర్వతోముఖాభివృద్ధికి నిరంతరం కష్టపడుతున్న మా అన్న గౌరవనీయులు శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు
kavali ప్రజల యొక్క ఆకాంక్షలకు మేరకు కూడా మించి ఈ రోజున తనకున్నటువంటి చాకచక్యంతో నిధులను తీసుకొని వచ్చి kavali నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడపడానికి
ఆ రంగమా ఈ రంగమా అని కాదు, ఏ రంగమైనా వీరంగంతో ప్రతి రంగాన్ని రాణించడానికి ఆయన తన శక్తివంచన లేకుండా పనిచేస్తున్నారు.
మంచి వ్యక్తి మాకు ఎమ్మెల్యేగా నియోజకవర్గ శాసనసభ్యులుగా రావడం మాకందరికీ ఆనందంగా ఉంది.
ఓటేసి గెలిపించిన ప్రజలకి తన బాధ్యతగా పనిచేస్తున్న మా నాయకుడు kavya krishna reddy గారని చెప్పుకోవడానికి ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా నేను ఎంతో గర్వపడుతున్నాను.
Welcome to S A S T V. నేను మీ అభిద్ హుస్సేన్. మనమైతే kavaliలో ఉన్నాం అనమాట. kavaliలో జరిగినటువంటి అభివృద్ధి, జరగబోయేటువంటి అభివృద్ధి గురించి కొంతమంది ఆ అభిప్రాయాలు అయితే తీసుకుంటూ ఉన్నాం. మనతో పాటు గుత్తికొండ కిషోర్ ఉన్నారు. మరి వారిని అడుగుదాం. చాలా సీనియర్ నాయకులు కాబట్టి అసలు kavali గతంలో ఏ విధంగా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది పరిస్థితి తెలుసుకుందాం. చెప్పండి సార్, గతంలో kavali పరిస్థితి ఏంటి, ఏ విధంగా ఉండేది? kavya krishna reddy గారు ఎమ్మెల్యే అయిన తర్వాత పరిస్థితులు ఏమైనా మార్పు వచ్చిందా?
రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జరిగినటువంటి అభివృద్ధి తప్పించి పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఎటువంటి అభివృద్ధి జరగని ప్రాంతం ఏదైనా ఉంది అని అంటే రాష్ట్రంలో అది మొట్టమొదటి స్థానం kavaliకి వస్తుంది. kavali రెండు వేల ఇరవై నాలుగు భారీ మెజార్టీతో తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి అయినటువంటి కృష్ణారెడ్డి గారిని గెలిపించారు kavali ప్రజలు అని అంటే, ఈ రోజున kavali పట్టణంలో రెండు వేల పంతొమ్మిది వరకు నుంచి ఇరవై నాలుగు వరకు జరిగినటువంటి ఆ అరాచకాలు కానీ, ఆ అభివృద్ధి లేనితనం కానీ, ఇవన్నీ ప్రజలు విసిగి వేసారి మాకు ఇచ్చినటువంటి గెలుపు. వీరైతేనే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే, కృష్ణారెడ్డి గారు అధికారంలోకి వస్తే ఎమ్మెల్యే అయితే అభివృద్ధి జరుగుతుందనే ఒక ఆకాంక్షతో kavali ప్రజలు ఏదైతే కోరుకున్నారో వారి ఆకాంక్షలకు అనుగుణంగా ఈ రోజున kavali town అభివృద్ధి చెందడంలో ఈ రోజున ప్రముఖ పాత్ర పోషిస్తున్నారు కృష్ణారెడ్డి గారు. ఈ రోజున kavali పట్టణంలో వందల కోట్ల రూపాయల నిధులు తీసుకొని వచ్చి ఈ రోజున kavali town అభివృద్ధికి దోహదం చేస్తున్నటువంటి వ్యక్తి కృష్ణారెడ్డి గారు. అదేవిధంగా సంక్షేమాన్ని మర్చిపోకుండా ఈ రోజున సీఎంఆర్ఎఫ్ నిధులైతేనేమి, ఎవరైతే పేదలు వైద్యం కార్పొరేట్ హాస్పిటల్స్లో చేయించుకుంటున్నారో వారికి సీఎంఆర్ఎఫ్ ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి నిధులు తీసుకొచ్చి రావడంలో ఈ రోజున kavali నియోజకవర్గం ఈ రోజున ఆంధ్రప్రదేశ్లోనే మొదటి నాలుగైదు స్థానాల్లో ఒక స్థానం సంపాదించిందంటే మీరు అర్థం చేసుకోవచ్చు. దరిదాపులుగా ఇప్పటికీ ఏడు కోట్ల రూపాయల పైన నిధులు తీసుకొని వచ్చాం సీఎంఆర్ఎఫ్ కింద కృష్ణారెడ్డి గారి యొక్క చొరవతో, ఆయన యొక్క ఆలోచనతో. పార్టీలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, కులమతాలకు అతీతంగా ఎవరు వచ్చినా సరే ఎవరైతే పేదవాడు ఉంటాడో అతను ఎక్కడైతే కార్పొరేట్ వైద్యం చేయించుకొని ఉన్నాడో ఆ వైద్యం డబ్బులు సీఎంఆర్ఎఫ్ ద్వారా ఇప్పించడంలో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి నాయకుడు మా నాయకుడు కృష్ణారెడ్డి గారు. ఒక పక్కన బీపీసీఎల్, ఇండోసెల్, అదేవిధంగా చుట్టుపక్కల హార్బర్స్ కానీ, దగదర్తి ఎయిర్పోర్ట్ కానీ ఇవన్నీ వచ్చే తరుణంలో kavali పాపులేషన్ పెరుగుతుంది. ఈ పాపులేషన్కి తగ్గట్టు విధంగా kavali టౌను నిరంతరాయంగా వెహికల్స్ తిరగడంలో కానీ ప్రజలు మనుగడ కానీ చాలా ఇబ్బందికరంగా తయారైంది. kavali ట్రంక్ రోడ్డుని అభివృద్ధి చేయడంలో మొదటమొదటి అడుగు తీసుకున్నారు కృష్ణారెడ్డి గారు. ఈ రోజున వంద అడుగులు ఉన్నటువంటి ట్రంక్ రోడ్ని కంప్లీట్గా పూర్తిగా drain to drain drain to drain కంప్లీట్గా కాంక్రీట్ వేయాలి, బీటీ వేయాలి, కంప్లీట్గా ప్రతి ఒక్క అంగుళం కూడా వదలకుండా ప్రజలు నడయాడే విధంగా, చిరు వ్యాపారస్తులు వ్యాపారం చేసుకునే విధంగా అభివృద్ధి చెందాలనే తపంతో ఈ రోజున kavali ఉదయగిరి సరిహద్దుల ప్రాంతం నుండి మద్దూరుపాడు సర్వీస్ రోడ్డు వరకు కూడా ఫోర్ లైన్స్ వేయడంలో కానీ, సెంట్రల్ లైటింగ్ కానీ, డివైడర్స్ కానీ, అదేవిధంగా డ్రైన్స్, నూతన డ్రైన్స్ నిర్మించడంలో రోడ్డుకి ఇరువైపులా ఏ చిన్నపాటి వర్షం జరిగినా కూడా వర్షంతో kavali town అంతా, kavali ట్రంక్ రోడ్డు అంతా అస్తవ్యస్తంగా ఉండిపోయే పరిస్థితి. ఈ రోజున అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రత్యేకంగా గత కొన్ని దశాబ్దాల కాలంగా కూడా సిల్ట్ తీయకుండా కాలువలు, మురుగు కాలువలన్నీ కూడా ఉన్న పరిస్థితి. వచ్చిన వెంటనే ముందు ఆ ప్రాంతాన్ని అంతా ముందు శుభ్రం చేయాలనే ఉద్దేశంతో సిల్ట్ని మొత్తం తొలగించి ఈ రోజున వర్షం పడిన నీరు వెంటనే వన్ అవర్లోనే కంప్లీట్గా డ్రై అయిపోయే విధంగా ఈ రోజున kavali ట్రంక్ రోడ్డు ఉందంటే అది కృష్ణారెడ్డి గారు తీసుకున్నటువంటి ముందు ఆలోచన. ఇలా జరుగుతుంది కాబట్టి మనం వర్షాకాలం రాకముందే వీటినన్నింటినీ శుభ్రం చేసుకోవాలనేది ఆయన తీసుకున్నటువంటి ముందు ఆలోచనతో ఈ రోజున kavali టౌన్లో వర్షం పడినా కూడా ఎటువంటి ఇబ్బందికరంగా లేకుండా కూడా ప్రజలు నడయాడుతున్నారు. అదేవిధంగా ఈ రోజున kavali నడిబొడ్డులో ఉన్నటువంటి యానాదిరెడ్డి గారి విగ్రహం నుండి ఈరోజు ముసునూరు వరకు కూడా సిక్స్ లైన్స్ ప్రతిపాదన తీసుకొని వచ్చి కంప్లీట్ బీటీ రోడ్స్తో, అదేవిధంగా end to end, drain to drain, end ఆ చివరి నుంచి చివరి వరకు కూడా కంప్లీట్గా ఎక్కడ మట్టి అనేది లేకుండా ఈ రోజున ముప్పై నాలుగు కోట్లతో ఈరోజు నిధులు మంజూరు చేయించుకొచ్చారు. ఆ వర్కులు కూడా త్వరలోనే స్టార్ట్ అవుతున్నాయి. తుమ్మలపెంట సముద్ర తీర ప్రాంతం, అక్కడి నుంచి ప్రతిరోజు కొన్ని వందల మంది చేపలు తీసుకొని వచ్చి ఇక్కడ బతుకు తెరువు సాగిస్తున్నటువంటి విషయం, మహిళలు కూడా వారందరూ కూడా ఆ ఆ రోడ్లోనే ప్రయాణించి రావాలి. సుమారుగా అరవై గ్రామాలు ఉన్నాయి అక్కడ.
అంటే తుమ్మలపెంట విషయం వస్తే ఎవరో చెప్పారు, మా కుటుంబాల్లో అమ్మాయిలను కూడా ఇచ్చేటువంటి పరిస్థితి లేదు, యువకులకి అటువంటి పరిస్థితి ఉంది, దాంట్లో మార్పు వచ్చింది.
పరిస్థితి లేదు. అవును, వాస్తవం.
అంటే ఇన్ని సమస్యలు పెట్టుకొని గత ప్రభుత్వంలో ఎందువల్ల నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించారంటారు? ఎవరన్నా అడిగితే కేసులు పెట్టామని కూడా చెప్తూ ఉన్నారని చెప్పి చెప్తున్నారు. కరెక్టేనా?
ఈ
మీరు మీ విషయానికి వస్తే అసలు దీని మీద మీరేమని చెప్తారు?
మేము ప్రతి సమస్య మీద మేము ప్రతిపక్షంలో ఉండి పోరాడాం. ప్రతి సమస్య పైన మేము రోడ్డు ఎక్కాం. ప్రతి సమస్య పైన మేము గలం ఎత్తాం. ఎత్తిన ప్రతిసారి మమ్మల్ని మా మీద కేసులు పెట్టడం అక్రమంగా.
మీ మీద కూడా?
మా మీద దరిదాపులుగా నా మీద పదకొండు కేసులు పదకొండు కేసులు పెట్టి ఈ రోజున నాకు పాస్పోర్ట్ కూడా రెన్యువల్ కాని పరిస్థితి నాది.
ఓకే,
ఈ రోజున ఇన్ని కేసులు కూడా మా మీద పెట్టిన కేసు ప్రతి ఒక్క కేసును మీరు చూసుకోండి.
అంటే ఈ కేసులన్నీ కూడా కేవలం అభివృద్ధి కోసం.
ఓన్లీ పొలిటికల్ మేము ఏదైతే ప్రజా సమస్యల మీద మేము రోడ్డు ఎక్కామో రోడ్డు ఎక్కిన ప్రతిసారి కేసు మా మీదే. ఏం కేసు పెడుతున్నారు? ట్రాఫిక్ అంతరాయం, సెక్షన్ వన్ ఫార్టీ ఫోర్ ఉంది, థర్టీ ఉంది, పబ్లిక్ కూడకూడదు. కరోనా టైంలో కరోనా కరోనా టైం మరీ దారుణం. కరోనాలో ప్రభుత్వం పూర్తి వైఫల్యం చెందితే kavali పట్టణ పుర ప్రముఖులందరూ కూడా చేరి kavali టౌన్లో కరోనాని పారదోలటానికి పేదలకు తమ వంతు సహాయ సహకారాలు అందించి ముందుకు వచ్చారు. కాబట్టి kavali కరోనా నుంచి ఆ రోజు కాపాడబడింది. ప్రభుత్వం నుంచి ఎటువంటి నిస్సహాయంగా చేతులు ఎత్తేసిన పరిస్థితి ఆ రోజున. ఆక్సిజన్ లేదు, వైద్యులకు సరైనటువంటి వైద్య పరికరాలు ఇవ్వలేదు, ఆ రోజున మెడిసిన్ ఇవ్వలేదు. ఇటువంటి పరిస్థితుల్లో మేము రోడ్డు మీదకి ఎక్కి ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ మేము ఆ రోజున ధర్నా కార్యక్రమాలు చేసాం, నిరసన కార్యక్రమాలు చేసాం. ప్రతి కార్యక్రమానికి మా మీద కేసులు పెట్టినటువంటి విషయం మీరందరూ కూడా, అందరూ kavali టౌనే కాదు, ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇటువంటి కేసులు తెలుగుదేశం పార్టీ శ్రేణులు అందరి మీద కూడా ఉన్నాయి.
ఈ పదకొండు కేసులు కూడా ఇలా పెట్టినవి అన్నీ కూడా మొత్తం.
ఇలా పెట్టిన కేసులే. ఎక్కడా కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎవరు కూడా అరాచకాలు చేయలేదు, అన్యాయాలు చేయలేదు, ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేయలేదు. శాంతియుతంగా నిరసన తెలిపిన దానికి, శాంతియుతంగా కళ్ళకు గంతలు కట్టుకున్న, శాంతియుతంగా రిబ్బన్లు కట్టుకొని స్లోగన్స్ ఇచ్చిన, శాంతియుతంగా ప్రజా సమస్యల మీద మేము ఆర్డీఓ ఆఫీసు, చలో ఆర్డీఓ ఆఫీస్ పెట్టుకున్నా, చలో డిఎస్పీ ఆఫీస్ పెట్టుకున్నా, ఎటువంటి కార్యక్రమాలు పెట్టుకున్నా కూడా ప్రతి కార్యక్రమం జరిగేటప్పుడు ప్రతి ఒక్క కేసు పెట్టుకుంటూ వచ్చారు.
సో ఇప్పుడైతే హ్యాపీగా ఉన్నారా అభివృద్ధితో, జరుగుతున్న అభివృద్ధితో?
వారి యొక్క వారి kavali ప్రజల యొక్క ఆకాంక్షలకు మేరకు కూడా మించి ఈ రోజున తనకున్నటువంటి చాకచక్యంతో నిధులను తీసుకొని వచ్చి kavali నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడపడానికి నిరంతరాయం ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఉదయం పది గంటల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు ప్రజలకు అందుబాటులో ఉంటూ, ప్రజలకి అందుబాటులో లేని టైం ఏదన్నా ఉందంటే అభివృద్ధి నిధులు తీసుకురావడానికి ఆయన పడుతున్న తపంతో అమరావతి వెళ్ళడం వరకు మినిస్టర్స్ దగ్గరికి తిరగడం కానీ, ఈ రోజున kavali పట్టణంలో ఈ రోజున kavali గ్రామ దేవత కలుగోలమ్మ గుడి ఈరోజు అక్కడ ఎంత దరిద్రంగా ఉండేదంటే ఎంట్రన్స్ అంత దరిద్రంగా ఉండేది. ఈ రోజున వెళ్ళి కలుగోలమ్మ గుడి ఒకసారి మీరు కూడా చూడండి, కంప్లీట్ స్లాబ్లు వేసేసేసి కాంక్రీట్ స్లాబ్లు. ఈ రోజున భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా కలుగోలమ్మ ఆశీస్సులతో కలుగోలమ్మ దర్శనానికి వెళ్ళే విధంగా ఆ కలుగోలమ్మ గుడి వాతావరణాన్ని మార్చిన విధానం. ఈ రోజున మీరు kavali అని అంటే ట్రాక్ అవతల ట్రాక్ అవతల అంటాం, రైల్వే ట్రాక్ మధ్యలో ఉంటుంది. ట్రాక్ అవతలకు వెళ్ళడానికి ఒకే ఒక్క మాకు బ్రిడ్జి ఉండేది, ఉదయగిరి బ్రిడ్జి. ఆ బ్రిడ్జి మరమ్మతులకు నోచుకోకుండా శిథిలావస్థకు చేరిపోతుంది. ఆ బ్రిడ్జి ఇబ్బందికరంగా తయారవుతుందనే ఉద్దేశంతో ఇమీడియట్లీగా బ్రిడ్జిని బలోపేతం చేసేదానికి కాం కాంట్రాక్టర్తో వర్క్ చేయించినటువంటి వ్యక్తి కృష్ణారెడ్డి గారు. అదేవిధంగా మరొక అండర్ పాస్ని తీసుకొని వచ్చి ఈ రోజున ఇందిరమ్మ కాలనీలకు కానీ, వెంగళరావు నగర్కి కానీ, తుఫాన్ నగర్కి కానీ వెళ్ళడానికి, ఆ ప్రాంత ప్రజలు వెళ్ళడానికి అండర్ పాస్ తీసుకొని వచ్చి అండర్ పాస్ని ఏర్పాటు చేసినటువంటి మహోన్నతమైనటువంటి నాయకుడు కృష్ణారెడ్డి గారు. ఇటువంటి అభివృద్ధి పనులు చూస్తుంటే మాకే చాలా ఆనందంగా ఉంది. ఇదంతా kavaliలో మేము మేము ఎప్పుడూ చూడాలి, ఇవన్నీ కూడా మేము చేయాలి అనే తపంతో ఉన్నాం. అటువంటి ఆలోచనలో ఉన్నటువంటి మంచి వ్యక్తి మాకు ఎమ్మెల్యేగా, నియోజకవర్గ శాసనసభ్యులుగా రావడం మాకందరికీ ఆనందంగా ఉంది.
సో మొత్తానికి హ్యాపీ.
అదేవిధంగా మేము kavali పట్టణ ప్రజల తరపునగా, kavali పట్టణ అధ్యక్షుడిగా కూడా నేను ఎంతో సంతోషపడుతున్నాను.
రైట్. సో మొత్తానికి తీసుకుంటే అభివృద్ధికి చిరునామాగా kavali mla Daggumati Krishna Reddy మారారు. ఎక్కడ ఏ సమస్య ఉన్నా ఆ సమస్యను తన సమస్యగా భావించి పరిష్కారం చూపుతూ ముందుకు సాగుతున్నారు. ఇటువంటి ఎమ్మెల్యేనే మేము కోరుకున్నామని స్థానిక నాయకులు చెప్పేటువంటి పరిస్థితి. ప్రభుత్వ ఆసుపత్రికి సంబంధించి ఆసుపత్రి అభివృద్ధి కమిటీ డైరెక్టర్ మనతో ఉన్నారు, వారితో మాట్లాడదాం. చెప్పండి, గతంలో ప్రభుత్వ ఆసుపత్రిలో ఏ విధంగా ఉండేది, ప్రస్తుతం kavya krishna reddy గారు ఎమ్మెల్యే అయిన తర్వాత పరిస్థితిలో ఎలాంటి మార్పులు వచ్చాయి?
ఒక ప్రభుత్వ ఆసుపత్రే కాదు, ఈ రాష్ట్రాన్ని రాక్షస పాలనతోటి అంతముందు రాక్షస పాలనతోటి అన్నీ చేసేసి సర్వం
కెమెరా చూసి స్టార్ట్.
ఒక ఒక ప్రభుత్వ ఆసుపత్రే కాదు, అన్ని విషయాల్లో ఈ రాష్ట్రాన్ని రావణ కాష్టం చేసి రాక్షస పాలన అందించి ఈ రాష్ట్రాన్ని ఈ దేశంలోనే అధోగతికి తీసుకెళ్లిన ఆ జగన్ ప్రభుత్వ పాలన అంతమొందిన తర్వాత గత పదిహేడు నెలల నుంచి ఈ kavali నియోజకవర్గ సర్వతోముఖాభివృద్ధికి నిరంతరం కష్టపడుతున్న మా అన్న గౌరవనీయులు శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఆ రంగమా ఈ రంగమా అని కాదు, ఏ రంగమైనా వీరంగంతో ప్రతి రంగాన్ని రాణించడానికి ఆయన తన శక్తివంచన లేకుండా పనిచేస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు నేను ఆ హాస్పిటల్ చైర్మన్గా ఆయన, ఆ హాస్పిటల్ అభివృద్ధి కమిటీ డైరెక్టర్గా నా పేరు చవల రామకృష్ణ. ఈరోజు ఆయన హాస్పిటల్ మీద ప్రత్యేక శ్రద్ధ కనబరిచారు. ఎందుకంటే ఈరోజు వైద్యం అనేది చాలా కాస్ట్లీ అయిపోయింది. దిగువ మధ్యతరగతి కుటుంబాలు వాటిని భరించే శక్తి లేదు. సో తనను నమ్మి ఓటేసిన ప్రజలందరికీ సత్వరమే సత్వరమే మంచి వైద్య సేవలు అందించాలన్న దృక్పథంతో హాస్పిటల్లో మౌలిక వసతులకు ప్రాధాన్యత కల్పిస్తూ అన్నీ, ఒక డ్రింకింగ్ వాటర్ అవనివ్వండి, బాత్రూమ్స్ ఫెసిలిటీస్ అవనివ్వండి, ఒక రోడ్స్ అవనివ్వండి, ఇంటర్నల్గా జరిగే ప్రతి కార్యక్రమానికి ఆయన ప్రత్యేక దృష్టి పెడుతూ అందరినీ, మమ్మల్ని అందరినీ, హాస్పిటల్ సిబ్బందిని కానీ హాస్పిటల్ కమిటీ మమ్మల్ని కానీ ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తూ ఎక్కడ ఎలాంటి ఎవ్వరికి కూడా నమ్మి వచ్చిన పేదవాడికి వైద్యం అందించాలన్న దృక్పథంతో పనిచేసుకుంటూ పోతున్నారు.
మరి దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు చేసినటువంటి పనులు మీకు బాగా ఇష్టమైనటువంటి పని, ఏళ్ల తరబడి ఈ సమస్య పరిష్కారం కాలేదు, దీన్ని ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత పరిష్కారం చే పరిష్కరించారు అనేటువంటి ఏదైనా పని ఉందా? అటువంటిది ఏదైనా ఉందా?
సార్, హాస్యాస్పదం ఏంటంటే పదేళ్ళు ఎమ్మెల్యేగా చేసిన వైసీపీ ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి గారు ఆయన ఇంటి ముందు రోడ్డే వేయించుకోలే. ఈరోజు నియోజకవర్గ స్థాయిలో రూరల్ అవనండి, టౌన్ అవనండి, మండలాలు అవనండి, ఎక్కడైనా సరే ముందు, ఎందుకంటే ట్రాన్స్పోర్టేషన్ ఈజీ అయితే ఖర్చు పరంగా కానీ సమయం పరంగా కానీ ప్రజలందరూ వాళ్ళ వాళ్ళు అనుకున్న స్థానాలకి సుఖవంతంగా, ప్రశాంతంగా, సురక్షితంగా చేరతారని మన గవర్నమెంట్ దగ్గర నుంచి ఒత్తిడి చేసి kavaliకి ఫస్ట్ ఫస్ట్ ప్రధానంగా రోడ్లు ఏర్పాటు చేయడంలో మా ఎమ్మెల్యే గారు నాకు తెలిసినంతవరకు రాష్ట్రంలోనే టాప్ వన్ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఇంతకు మించి ఈరోజు యాక్చువల్గా గత ఐదు సంవత్సరాల్లో ఎక్కడ పట్టినా గుంటలే. ఈరోజు ఆయన ప్రధానంగా దాని మీద ఫోకస్ పెట్టారు. ఈరోజు ఆ రోడ్లు మొత్తం ఈరోజు సర్వాంగ సుందరంగా రెడీ అవుతూ ఉన్నాయి. ఇంకోటి విద్య, అన్ని పాఠశాలల్లో అన్ని డిపార్ట్మెంట్లని టీచర్సు దానికి సంబంధించిన విభాగాలు మొత్తాన్ని ఎడ్యుకేట్ చేస్తూ విద్యాపరంగా ఆయన చాలా చాలా మార్పులు తీసుకొని వస్తున్నారు. ఇది సగర్వంగా చెప్పుకోవచ్చు.
సో మొత్తానికి తీసుకుంటే ఎమ్మెల్యేగా kavya krishna reddy బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు సుమారుగా ఈ ఒకటిన్నర రెండు సంవత్సరాల కాలంలో ఆయన ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ఇలాగే ముందుకు సాగాలి అని కోరుతున్నారు. కెమెరామెన్ మహేష్తో హుస్సేన్, S A S T V, Nellore.